నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా స్వాతి.
గురుగారు, కాశీ విశ్వనాథ్. ఒకప్పుడు కాశీ అనంగానే కాశీకి వెళ్ళిన వాళ్ళు మరి తిరిగి వచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు కాశీ అనంగానే ఫ్లైట్ బుక్ చేసుకొని అలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నారు.
అవును.
అసలు అలా వెళ్ళొచ్చా? అలాగే కాశీ వెళ్ళేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించుకుంటూ వెళ్ళాలి?
సాధారణంగా మనందరం మేము చిన్నపిల్లలప్పుడు కాశీ కాడే కాదు, తిరుపతి వెళ్తేనే ముందు రోజు ఉపవాసం ఉండడము, నిష్టగా ముందు రోజు దీపారాధన అంతా చేయడము.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వెళ్ళేటప్పుడు కూడా దేవుడికి దీపారాధన చేసి ముడి కట్టుకొని ఏదో ఒక పదార్థాలు భగవంతుడికి సమర్పించడానికి మొక్కుబడిగా అలా వెళ్ళేవారు.
హ్మ్.
కాశీ అయినా ఏ క్షేత్రమైనా. ముఖ్యంగా కాశీకి అప్పుడు ట్రైన్స్ లేవు, బస్సులు లేవు, ఇంకా మనకంటే ముందు తరాలప్పుడు. అప్పుడు ఏం చేసేవారంటే నడిచి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
నడిచి వెళితే అది ఒకరోజు మనిషి మహా అయితే ఒక 20 కిలోమీటర్ల కంటే రోజుకు నడవలేడు కాబట్టి, మరి అంత దూరం ఒక 1000, 1500 కిలోమీటర్ల దూరాల్లో ఉంటారు కదా మిగతా ఊరు వాళ్ళు.
<clears throat>
కాబట్టి వాడు ఇంక వస్తాడో తెలీదు, రాడో తెలీదని కాశీకి వెళ్ళినా కాటికి, కాటికి అంటే శ్మశానానికి వెళ్ళినా ఒకటే అనుకునేవారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేసేవారంటే ఇక 1 ఇయర్ పట్టేది. మధ్య మధ్యలో డైలీ పోనీ ఇలా కంటిన్యూస్ కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు అడవుల్లో నుంచి వెళ్ళాలా, ఏ పులైనా తినేయచ్చు, ఏ దొంగలన్నా దారి దోపిడీ దొంగలు కొట్టేసి చంపేయచ్చు.
అవును. ఎక్కడ? <clears throat>
అందుకని కాశీకి వెళ్ళిన వాడు ఇంకా తిరిగి రాడేమో అన్నట్టు కాటికి వెళ్ళడంతో సమానమని భావించేవారు.
హ్మ్.
ఇంకా కొంతమంది అయితే కర్మకాండాలు కూడా చేసేసేవారు. వాళ్ళ పొరపాటున లేటుగా ఒక సంవత్సరం లేటుగా వస్తే.
<chuckles> అమ్మో!
నాకు తెలిసిన ఆయనే నాకు ఫ్రెండు, మా గురువు గారు అనమాట, ముసలాయన. గవర్నమెంట్లో ఆయన సర్వీస్ చేసి కనకదుర్గమ్మ గుడిలో ఉండేవాడు.
హ్మ్.
కాశీకి వెళ్ళి ఆయనకాయనే నాకు నేనే స్వపిండం పెట్టేసుకున్నానని చెప్పేసి పిండం గయలో పెట్టుకోవచ్చు అనమాట. పెట్టేసుకుని వాళ్ళ ఇంటికి కబురు పెట్టాడు, కాశీ వెళ్ళి నేను చెరువు గంగలో దూకేశానని. వీళ్ళు ఇంటి దగ్గర నిజంగానే కర్మకాండ చేసేసారు. చేస్తే నేను కూడా చాలా బాధపడ్డాను, అయ్యో మా గురువుగారు ఒకడు చచ్చిపోయాడే పాపం అని అనుకున్నా. నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత ప్రత్యక్షమయ్యాడు. ఏమిట్రా బాబు వచ్చేసామంటే వచ్చేసాడు అనమాట ఎలాగో.
<chuckles>
కాబట్టి ఈ కాశీ అనేటటువంటిది పుణ్యక్షేత్రాలలోకెల్లా పుణ్యరాజము అంటారు దాన్ని. అందుకనే దాని పక్కన ఉన్నదాన్ని ప్రయాగరాజ్ అంటారు. నదులన్నిటిలోకెల్లా పెద్ద నది గంగా, యమున, సరస్వతి సంగమం అది.
హ్మ్.
కాబట్టి అటువంటి కాశీక్షేత్రానికి నువ్వు అన్నట్టుగా ఈజీగా వెళితే విలువ తెలియదు.
హ్మ్.
ట్రైన్లో 36 గంటలు పడుతుంది హైదరాబాద్ నుంచి, ఫ్లైట్లో ఒక 2 అవర్స్ పడుతుంది వెళ్తున్నారు. ఈజీగా వెళ్ళొచ్చు. మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఫ్లైట్స్లో వెళ్ళొచ్చు, ట్రైన్స్లో వెళ్ళొచ్చు, బస్సుల్లో వెళ్ళొచ్చు. కానీ ఆ వెళ్ళినంతసేపు కూడా మనసులో శివనామస్మరణము, ఆ భక్తి భావన, ఆ భగవంతుడు ఆ యొక్క కాశీ అనేటటువంటి పుణ్యక్షేత్రాన్నిలో మనల్ని కాలు పెట్టనిస్తున్నాడు, ఆజ్ఞ ఇచ్చాడన్న కృతజ్ఞతాభావంతో వెళ్ళాలి. ఇది మన దగ్గర ఎక్కడుంది? మనం వెళ్తూ జోకులు వేసుకుంటూ వాట్సాప్లు ఫోన్లు చూసుకుంటూ వెళ్తున్నాం మనం వీడియోస్ చూసుకుంటూ.
ఫోన్లు చూసుకుంటూ వీడియోలు చూసుకుంటూ.
అలా వెళ్ళడం తప్పనమాట.
హ్మ్.
ఇకపోతే కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని అడ్డంకులుంటాయి. వారాహి అమ్మవారు కాశీపుర క్షేత్రానికి ఆమె క్షేత్ర పాలకురాలు, గ్రామ దేవత ఆమె. కాబట్టి ఆ వారాహి అమ్మవారి పర్మిషన్ ఉంటేనే మనం లోనకి రానిస్తుంది.
హ్మ్.
కాలభైరవుడు క్షేత్ర పాలకుడు ఆయన. మైదాగన్ అని ఉంటుంది. మైదా గిన్నె గుర్తుపెట్టుకోవాలండి.
అవును.
మైదా గిన్నె అనే ఏరియాలో ఈ కాలభైరవుడి దేవాలయం ఉంటుంది. ఆ ఆయన యొక్క క్షేత్ర పాలకుడు కాబట్టి ఆయన పర్మిషన్ ఇస్తేనే మనం కాశీలోకి అడుగు పెట్టగలుగుతాం. ఇక వీళ్ళిద్దరు Permission వచ్చింది.
ఓకే. <clears throat>
మొట్టమొదటగా కాశీకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడి దర్శనం మనం చేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మనం ఏం చేయాలా, గ్రామ దేవతను రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
అవును.
వారాహి అమ్మవారి గుడికి వాళ్ళు తెల్లవారుజామునే ఇస్తారు. మార్నింగ్ 5 నుంచి 7కి క్లోజ్ ఉండేది ఇది వరకు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పుణ్యమా అని చెప్పి 9 o'clock వరకు ఫుల్ జనం.
హ్మ్.
సో 5 to మనకి 7 వరకు స్పెషల్ టికెట్స్ తీసుకుంటున్నారు వాళ్ళు, కలెక్షన్ వస్తుందని.
హ్మ్.
7 to 9 ప్రేక్షకులకు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకుంటే ప్రేక్షకులందరూ ఈజీగా లైన్లో ఆ ప్లాన్ చేసుకుంటారు ప్రోగ్రామ్.
ప్లాన్. ఆ!
మిగతా టైంలో వెళ్ళినా గుడి కట్టేస్తారు. కాబట్టి ఈ కాశీలో ఎవరు అంటే విశాలాక్షి అమ్మవారు, శక్తి స్వరూపిణి, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి ఈ యొక్క కాశీ విశాలాక్షి అమ్మవారు అక్కడ వెలిశారు. అన్నపూర్ణమ్మ తల్లి కాశీ విశ్వనాథుడికే భిక్ష పెట్టింది.
హ్మ్.
అక్కడ వేదవ్యాసుల మహర్షుల వారు తన శిష్యులందరితో అక్కడ నివాసం ఉన్నారు. వీళ్ళకి టెస్ట్ చేద్దామని శివుడు ఏం చేస్తాడు, ఈయన శాంతస్వరూపుడు కదా. పూర్వం వేదవ్యాస మహర్షి ఒక 40 మంది తన శిష్యులతో కాశీలో ఆయన అనుష్ఠానం అది చేసుకుంటున్నారు.
హ్మ్.
ఆయన దుకాణమే అక్కడ వ్యాస మహర్షి. అప్పుడు చాలా శాంతపరుడుగా శ్రీ మహావిష్ణువు అవతారంగా మనం వ్యాస మహర్షిని కొలుస్తాం. పురాణాల్ని వేదాల్ని అన్ని విభజించి రాసింది ఆయనే, మనకు అందించింది. బాగుంది ఉపనిషత్తులన్నీ. అయితే మనకి ఈయనకి శాంతస్వరూపుడు కదా, ఈయన టెస్ట్ చేద్దామని శివుడు ఏం చేస్తాడంటే అన్నం పెట్టొద్దని చెప్తాడు. మన పిల్లలకి తండ్రి అల్లరి చేస్తే ఎట్లాగా టెస్ట్ చేసేటప్పుడు అట్లా పెట్టొద్దంటే అన్నపూర్ణమ్మ తల్లి పెట్టదు.
హ్మ్. ఆ!
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 10 రోజుల దాకా ఫుడ్ లేదు. శిష్యులందరికీ ఆకలేసేస్తుంది. గురుదేవా ఇంక మేము ఈ ఆకలికి తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్కడు పడిపోతుంటే అప్పుడు గురువుగారికి కోపం వచ్చి ఈ కాశీక్షేత్రం అంతా కూడా శ్మశానమైపోగాక అని చెప్పి శపించేస్తాడు.
హ్మ్.
అప్పుడు పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైంది కాశీ. ఆ శివుడికి రెండవ భార్య లాంటిది అనమాట. ఆయనకి చాలా ఇష్టం.
హ్మ్.
అలాంటిది శివపార్వతులు నెలకొన్నటువంటి అపర కైలాసం, దాన్ని శపిస్తే ఊరుకుంటాడా శివుడు?
<clears throat>
ఊరుకోడు. గెట్ అవుట్ ఫాస్ట్ అంటాడు. ఎవరిని?
<chuckles> ఎవరు?
వ్యాసుడిని. నువ్వు అసలు ఈ ఏరియాలోనే ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అంటే అప్పుడు వేదవ్యాసుల వారిని శివుడు వెళ్ళిపోమ్మంటే అప్పుడు ఏమైతుంది, ద్రాక్షారామం, కాకినాడ దగ్గర ఉన్నటువంటి ద్రాక్షారామం ఊరికి వచ్చి అక్కడ ఉంటారు.
హ్మ్. <clears throat>
ఈ లోపల అన్నపూర్ణమ్మ తల్లి ఏం చేస్తుందంటే ఆమె పాపం అని చెప్పి బిడ్డ అని చెప్పి స్వయంగా ఆమె చేతులతో అన్నం వడ్డిస్తుంది. ఇలా నువ్వు కాశీనగరాన్ని శపించడం తప్పు అని చెప్పి అన్నం పెట్టిన తర్వాత తప్పు చెప్తుంది.
హ్మ్.
వెళ్ళి రా నాయనా అని చెప్తుంది. వెళ్ళిపోతాడు.
హ్మ్.
అప్పటి నుంచి మనకి దక్షిణ కాశీగా ఈ యొక్క ద్రాక్షారామం పేరు వచ్చింది.
ద్రాక్ష.
అలా అన్నపూర్ణమ్మ తల్లి, అటువంటి అన్నపూర్ణమ్మ తల్లి అక్కడ ఆ ఊర్లో ఉంటుంది కాశీలో. అసలు అన్నానికి ఎక్కడా కూడా కొదవ ఉండదు. ఇంత మెతుకు కూడా మనకి అన్నం అనేటటువంటి దాన్ని అక్కడ వేస్ట్ చేస్తే అన్నపూర్ణమ్మ తల్లి యొక్క ఆగ్రహానికి మనం గురవుతాం.
హ్మ్. హ్మ్.
అందువలన భక్తులు ఎలా వెళ్ళాలి అంటే కాశీక్షేత్రానికి పరమేశ్వరుని యందు పరిపూర్ణమైనటువంటి భక్తి భావంతో, ఆత్మసమర్పణా భావంతో, ఆ తర్వాత కృతజ్ఞతాభావంతో వీళ్ళు ఆ కాశీ విశ్వనాథుని దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ స్వామివారు మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తారు.
<coughs>
అండ్ కాశీ క్షేత్రంలో కేవలం బ్రతుకున్న మనుషులే వస్తారనుకుంటున్నావు ఫ్లైట్లలో, చనిపోయిన వాళ్ళని కూడా ఫ్లైట్లలో పంపిస్తారు అక్కడ.
హ్మ్.
అంటే చచ్చిపోయిన ఏదో ఊర్లో చనిపోయిన వాళ్ళని వాళ్ళ లాస్ట్ ఊపిరి అనేటటువంటిది ఈ యొక్క కాశీలో డెడ్ బాడీ క్రిమేషన్ చేస్తే కనుక బాడీని కాల్చితే మోక్షం వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో డెడ్ బాడీస్ని డబ్బున్నటువంటి వాళ్ళంతా కాశీ ఫ్లైట్లలో పార్సల్ చేసేసి డెడ్ బాడీని పంపిస్తారు.
ఆ! అవునవును. కాశీలో. హ్మ్.
ఏదో కాల్చేస్తారు అక్కడ హరిశ్చంద్ర ఘాట్లో. మణికర్ణిక ఘాట్ కూడా పక్కనే ఉంటుంది. మరి హరిశ్చంద్ర ఘాట్లో కాల్చేసిన తర్వాత మిగతా భాగాలని ఇది వరకు ఏం చేసేవారంటే సగం కాలిన తర్వాత మిగతా బాడీని హరిశ్చంద్ర ఘాట్లో పడేసేవారు.
<coughs>
ఎందువలన నదితో సంగమించడం వల్ల, నదితో తడపడం వల్ల గంగా నదితో వీళ్ళకి మోక్షం వస్తుందనే విశ్వాసంతో అక్కడ చేపలు కొరికేస్తాయి అన్నమాట, కొరుక్కొని తింటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి నాకు తెలియక మా భక్తులతో నేను వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్తో మణికర్ణిక ఘాటు హరిశ్చంద్ర ఘాట్ పక్క పక్కన ఉంటుంది.
<coughs>
స్నానం చేద్దామని మణికర్ణిక ఘాట్లో దిగబోయి పక్కనే కదా అని హరిశ్చంద్ర ఘాట్లో దిగా. ఒక్కొక్క చేప వచ్చి నన్ను పట్టేసుకుంటుంది.
అమ్మో!
అంటే అలా అన్ని చేపలు వచ్చేస్తాయి, పెద్ద పెద్ద చేపలు.
అమ్మో! హ్మ్.
అమ్మో డెడ్ బాడీ అనుకుంది, అది వచ్చి కరిచేస్తాయి.
హ్మ్.
వెంటనే పరిగెత్తుకు పైకి వచ్చాం. కాబట్టి మణికర్ణిక ఘాట్ అంటే ఏంటంటే కాశీలో జగన్మాత అయినటువంటి ఆ పార్వతీ తల్లి యొక్క ఈ చెవికి ఉన్నటువంటి రింగ్ ఉంది, చెవి రింగ్, దాన్ని అక్కడ విసిరింది అమ్మవారు.
హ్మ్.
విసిరితే అక్కడ ఆ ప్రాంతమంతా కూడా మణికర్ణిక ఘాట్గా తయారైంది.
ఓకే.
అలాగే గౌరీకుండ్ అని ఉంటుంది అక్కడ. మనకి ఎక్కడ విశాలాక్షి అమ్మవారి గుడి వెనక భాగంలో ఒక పాండ్ లాగా, ఒక నదిలాగా, ఒక సరస్సులాగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని గౌరీకుండ్ అంటాం.
ఓకే.
అక్కడ ఈ చనిపోయినటువంటి వాళ్ళు ఎవ్వరైనా సరే, ఇక్కడ ఏ ఊర్లో చనిపోయినా వాళ్ళ అస్థికలు తీసుకొచ్చి ఈ యొక్క కుండంలో వేస్తారు.
హ్మ్.
భస్మాన్ని తీసుకొచ్చి అందులో కలుపుతారు.
అందులో కలిపి.
వాళ్ళకి మోక్షం గ్యారంటీ అనమాట. అదేవిధంగా కాశీక్షేత్రంలో మరణం, సునాయాస మరణం ఎలాగా అయినట్లయితే ఎవ్వరు మరణించినా సరే వాళ్ళకి మోక్షం వస్తుందని మనకి శివపురాణం చెప్తుంది, కాశీ ఖండం చెప్తోంది.
హ్మ్.
అయితే ఈ యొక్క మరి ఆ ఊర్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ మోక్షం వచ్చేస్తుందా గురువుగారు మీరు అని నువ్వు అడగొచ్చు. ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
అయితే ఆ ఊర్లో ఉండాలి కదా వాళ్ళు. వాడు ఏం చేస్తాడంటే పుణ్యకర్మ లేనటువంటి వాడు ఏదో సామాను కొనుక్కుందామని పక్క ఊరు వెళ్తాడు, అలహాబాదో లేకపోతే పక్కన ఏదో ఒక ఊరు సాత్నానో ఎక్కడికో వెళ్తాడు.
పక్కన
అక్కడెక్కడో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాడు వాడు, పుణ్యఫలం లేనివాడు. ఇక్కడ కాశీ క్షేత్రంలో అతనికి మరణం రాదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరికైతే పుణ్యం బాగా విశేషంగా ఉందో మనం వెళ్ళి అక్కడే కాశీక్షేత్రంలో మనకు హార్ట్ అటాకో లేకపోతే ఏదో ఒకటి వచ్చి మనం చచ్చిపోవచ్చు, పరమేశ్వరుడు మనకు మోక్షాన్ని ఇస్తాడు.
<clears throat> బాగా. హ్మ్.
అలాగే కాశీ యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని యుగాలు మనకి ఎన్ని యుగాలు జరుగుతాయి? సత్యయుగము, తర్వాత త్రేతాయుగము రాముల వారి కాలము, తర్వాత ద్వాపర యుగము, తర్వాత కలియుగం జరుగుతాయి. మనము ఇక్కడ సంకల్పం ఏ ఊర్లో అయినా సరే ఎక్సెప్ట్ కాశీ మనం పూజ చేసినప్పుడు కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష అని చదువుతాం. కలియుగంలో మొదటి పాదం అని చదువుతాం. కానీ కాశీలో చేసేటప్పుడు పూజ సత్యయుగమే ప్రథమ పాదమే జరుగుద్ది. అంటే అక్కడ కాశీ మొత్తం ప్రళయంలో ఏ యుగమైనా సరే, త్రేతాయుగం మునిగిపోయినా ద్వాపర యుగం ముగిలిపోయినా మొత్తం అంతా ప్రళయం వచ్చినప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే త్రిశూలంతో ఆ కాశీ క్షేత్రం మొక్కని ఇలా త్రిశూలంతో పైకి లేపుతాడు.
హ్మ్. హ్మ్.
లేపిన తర్వాత ఇదంతా ప్రళయం అయిపోద్ది.
<clears throat>
మళ్ళీ కొత్త సృష్టి సృష్టించినప్పుడు ఆ త్రిశూలాన్ని కిందకి దింపుతాడు.
సృష్టి.
దింపి దీనికి అటాచ్ చేస్తాడు ఈ భూమిని. కాబట్టి అక్కడ ఎప్పటికీ కూడా సత్యయుగమే ఉంటుంది తప్ప ఇక మామూలు యుగాలు అక్కడ కాశీకి అప్లై కావు.
మామూలు.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దేవ గంధర్వ కిన్నెర కింపురుష సర్వ దేవతలు అంతా కూడా ఆ క్షేత్రంలోనే ఉంటారు.
హ్మ్.
అయితే మనకు కనబడరు. ఎలాగా మనం సూక్ష్మ దృష్టితో మనం చూడాల. అలాగే ఈ యొక్క కాశీ క్షేత్రంలో దేవతలకు అయినటువంటి వినాయకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెళ్తారనమాట ఒక ప్రేతాత్మకి మోక్షం ఇప్పించడానికి. వినాయకుడి భక్తురాలు ఆ పిల్ల, ఆ అబ్బాయి వాళ్ళ నాన్నకి మోక్షం ఇప్పించమంటే ప్రేతాత్మని తీసుకెళ్తుంటే వారాహి అమ్మవారు ఒప్పుకోదు.
హ్మ్.
ఆమెను కన్విన్స్ చేస్తాడు వినాయకుడు. తర్వాత కాలభైరవుడు ఒప్పుకోడు, ఆయన్ని ఒప్పించి తీసుకెళ్తాడు ప్రేతాత్మలు రాకూడదని. అంటే కాశీ క్షేత్రంలోకి వెళ్ళొచ్చు కానీ కాశీ యొక్క ఆ పరమేశ్వరుడి సన్నిధి అది మహా. అంటే మనం ఎలా చూస్తున్నామంటే కాశీ అంటే ఏదో అన్ని తీర్థయాత్రలాగా ఏదో క్యాజువల్గా వెళ్తున్నాం, ఎక్స్కర్షన్లాగా వెళ్తున్నాం అని వెళ్ళొస్తున్నాం తప్ప అట్లా వెళ్ళకూడదు.
అన్
అక్కడ సాక్షాత్తు శివపార్వతులే అక్కడ అలా వెలిసుంటారు. శివుడి యొక్క ఆత్మలింగం అక్కడ ఉంటుంది. మరి అటువంటి పరమేశ్వరుడి దగ్గరికి ఆ దరిదాపుల్లోకి వెళ్తేనే ఆ వైబ్రేషన్ వచ్చేస్తుంది. కాబట్టి అక్కడ కాశీ భూగర్భంలో మనకు ఇంకొక కాశీ ఉంది, అది రత్నగర్భితమైనటువంటి కాశీ. ఆ కాశీలో మనకి ఎలా ఉంటుందంటే సాక్షాత్తు శివపార్వతుల యొక్క వైబ్రేషన్ సారా అంతా అక్కడ ఉంటుంది. అది కేవలము మహాభక్తులు మాత్రమే ఫీల్ అవుతారు. ఆ వాళ్ళను దర్శించుకోవడానికి నాగులు వస్తారు, సిద్ధపురుషులు వస్తారు, అందరూ వస్తారు. అఘోరీలు వస్తారు, అఘోరీలు వస్తారు, కుంభమేళ అంటారు. అఘోరీలు అంటే వాళ్ళు సడన్గా వస్తారు, సడన్గా వెళ్ళిపోతారని.
అవును. హ్మ్.
వాళ్ళు అదృశ్య రూపాల్లో కూడా వస్తారు. అఘోరీలు అంటే ఇప్పుడు కనిపించే అఘోరీలు కాదు.
హ్మ్.
అఘోరి అంటే ప్రపంచంలో మొట్టమొదటి అఘోరి పరమేశ్వరుడే. కాబట్టి కాశీ విశ్వనాథుడే. వాళ్ళు కూడా కనబడరు అన్నమాట. అంటే అలాంటి తపస్సంపన్నులంతా ఋషులంతా కూడా వస్తారు. ఇప్పుడు సూక్ష్మ శరీరాల్లో వస్తారు. శరీరం ఇక్కడే పడిపోతుంది, సూక్ష్మ శరీరాల్లో వెళ్తారు, హిమాలయాల నుంచి వస్తారంటారు కదా. ఇవన్నీ అంటే వీళ్ళు మనుషులం కాదనమాట.
హ్మ్.
అవన్నీ ఏ యుగంలో ఉన్నటువంటి మహాత్ములు వాళ్ళంతా కూడా వాళ్ళకు మాత్రమే. కలియుగంలో ఎవరు కూడా సూక్ష్మ శరీరాలతో వెళ్ళడాలు ఇవన్నీ అబద్ధాలన్నమాట. వాళ్ళు అలా చెప్పుకుంటారు, హిమాలయ పర్వతాల నుంచి వచ్చాం, హిమాలయ పర్వతాల నుంచి వెళ్తాము, అఘోరీలు వస్తాం అంటే ఈ మనుషులు అఘోరీలు వీళ్ళు కాదు, వాళ్ళంతా వేరు.
హ్మ్.
అది ఆ డెఫినేషనే వేరు. కాబట్టి మనము పరమేశ్వరుడు కాశీ విశ్వనాథుడు ఇవ్వలేంది లేదు. ఆ అన్నపూర్ణమ్మ తల్లి కృపా కటాక్షంతో ఆ తల్లి, ఆ కాశీక్షేత్రమే ఆ జగన్మాత యొక్క విశ్వరూపం. కాబట్టి ఇలా ఫ్లైట్స్లోనూ ట్రైన్స్లోనూ వెళ్ళినా భక్తి భావంతో వెళ్ళాలా, మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించుకోవాలా, చక్కగా వాళ్ళు నామజపం చేయాలా.
అవును.
కాశీ విశ్వేశ్వర అని అసలు పాటనే పాడట్లేదు. అక్కడ భిక్ష తీసుకోవాలా, ఎంతో భక్తి ప్రపత్తులతో భిక్ష తీసుకోవాలా, అన్నదానాలు చేయాలా, వీళ్ళు అక్కడ పుణ్య పనులు చేయాలా, భూదానం, సువర్ణదానం, ఈ దానం, ఆ దానం, అన్ని దానాలు చేసుకోవచ్చు.
అవును.
కాశీక్షేత్రంలో ఇచ్చినటువంటిది ఏమవుతుందంటే కాశీఖండంలో చెప్పాడు, కాశీలో అన్నదానం చేస్తే లక్ష కోట్ల అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయ. అశ్వమేధాధిక యాగాలు చేసినంత ఫలితం అంటే ఇందులో ఏ డౌటు లేదు అన్నారు.
హ్మ్.
అంత మహిమ కలిగిందమ్మ కాశీక్షేత్రం.
ఓకే గురుగారు. కాశీ విశ్వనాథ్ గురించి ఇంత చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.